అమెరికా నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడికి ఫుల్ స్టాప్ పడింది. అమెరికాకు వలస వచ్చిన వారికి పిల్లలు పుడితే సహజంగా వచ్చే పౌరసత్వ హక్కును ట్రంప్ రద్దు చేసే ఉత్తర్వులు ఇటీవల జారీ చేశారు. దీనిపై ఇరవై రెండు రాష్ట్రాలు, పలు పౌర సంఘాలు కోర్టుల్లో దావాలు వేశాయి. దీనిపై సియాటిల్ ఫెడరల్ కోర్టు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ట్రంప్ ఉత్తర్వులు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు తెలిపారు. డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు తీర్పుపై స్పందించిన ట్రంప్ ఫెడరల్ కోర్టు ఉత్తర్వులపై త్వరలోనే తాము అప్పీల్కు వెళ్తామని స్పష్టం చేశారు. ఇటీవల అమెరికా అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసిన ట్రంప్ కొన్ని ఉత్తర్వులు జారీ చేశారు. ప్యారిస్ ఒప్పందంతో పాటు WHO నుంచి వైదొలగడం, ప్రభుత్వ ఉద్యోగుల ఇంటి నుండి పని విధానాన్ని రద్దు చేయడం, ప్రభుత్వ నియామకాలపై నిషేధం, క్యాపిటల్ హిల్పై దాడి చేసిన వారికి క్షమాభిక్ష పెట్టడం, వలస వచ్చిన వారి పిల్లలకు జన్మతహా వచ్చే పౌరసత్వ రద్దు వంటి నిర్ణయాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనది జన్మతహా పౌరసత్వంపై వేటు. అమెరికా చట్టాల ప్రకారం అమెరికా గడ్డపై ఏ దేశం వారు జన్మించినా ఆ దేశ పౌరసత్వం లభిస్తుంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో జరిగిన పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ప్రకారం అమెరికాలో పుట్టిన వారంతా ఆ దేశ పౌరులే అని శరణార్థుల పిల్లలకు అమెరికా జన్మతహా పౌరసత్వాన్ని అందిస్తుంది. తాజాగా ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులు దీనికి అడ్డంకిగా మారాయి. బిడ్డకు జన్మనిచ్చే సమయానికి తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాకపోయినా, ఒకవేళ తండ్రి చట్టబద్ధంగా అమెరికాలో ఉన్నప్పటికీ శాశ్వత నివాసి కాకపోయినా పుట్టిన పిల్లలకు అమెరికా పౌరసత్వం రాదు. ఒకవేళ తండ్రి శాశ్వత నివాసి అయినప్పటికీ తల్లి తాత్కాలిక వీసా మీద అమెరికాలో నివాసం ఉంటున్నా ఇదే నియమం వర్తిస్తుంది. ట్రంప్ నిర్ణయంతో దాదాపు వంద ఏళ్లుగా అనుసరిస్తున్న విధానానికి స్వస్తి పలకనుంది. ఈ నిర్ణయం ద్వారా అమెరికాలో ఉంటున్న భారతీయులతో పాటు వివిధ దేశాల ప్రజలపై ప్రభావం పడనుంది. జన్మతహా వచ్చే పౌరసత్వ రద్దు జరిగితే అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారితో పాటు విద్యార్థులు, టూరిస్టు, తాత్కాలిక వర్క్ వీసాలపై దేశంలో ఉంటున్న వారికి జన్మించే పిల్లలకు ఇక అమెరికా పౌరసత్వం లభించదు. తల్లిదండ్రుల్లో కనీసం ఒకరికైనా అమెరికా పౌరసత్వం, శాశ్వత నివాసం, గ్రీన్ కార్డ్, అమెరికా మిలిటరీ సభ్యత్వం వంటి వాటిలో ఏదైనా ఒక గుర్తింపు ఉంటేనే వారి పిల్లలకు జన్మతః దేశ పౌరసత్వం ఇస్తామని తేల్చి చెప్పారు. ఈ తరహా పౌరసత్వం ప్రపంచంలో ఏ దేశం ఇవ్వడం లేదని, అందుకే తాము కూడా ఇచ్చేది లేదని ట్రంప్ స్పష్టం చేశారు. ట్రంప్ పౌరసత్వ ఉత్తర్వులు ఫిబ్రవరి ఇరవై నుంచి అమల్లోకి వస్తుందని తెలిపారు. దీంతో అమెరికాలోని పలువురు భారతీయ గర్భిణులు మెటర్నిటీ క్లినిక్ల ముందు క్యూ కడుతున్నారు. డాక్టర్ల ప్రసవానికి ఇచ్చిన తేదీ కంటే ముందే డెలివరీకి సిద్ధమవుతున్నారు. ట్రంప్ ఉత్తర్వు ఫిబ్రవరి ఇరవై నుంచి అమల్లోకి వస్తుండటంతో ఆలోగానే శస్త్రచికిత్స ద్వారా పిల్లలను కనడానికి నిర్ణయాలు తీసుకుంటున్నారని ప్రముఖ ఆంగ్ల వార్తా సంస్థ కథనాన్ని ప్రచురించింది.